మనం కార్యక్రమం అనగానే శంతన్ రెడ్డి గారు మన కమిటీ వారు ఆహ్వానించగానే మన గ్రామానికి విచ్చేసినందుకు ఆమెకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆమె మరి మన అయోధ్యలో రామాలయం నిర్మించారు కదా, ఆ అయోధ్యలో రామాలయం నిర్మించడానికి మూలకారకులు, దానికి కావలసినటువంటి అనేక వనరులు, సొమ్ము అన్నీ కూడా సమకూర్చి దేవాలయ నిర్మాణానికి అత్యధికంగా కృషి చేసినటువంటి శ్రీ స్వామి గోవింద దేవ్ గిరిజీ మహారాజ్ ఆయన యొక్క ప్రముఖ శిష్యురాలు. మరి అలాంటి గొప్ప మాత మన గ్రామానికి వచ్చారు. మరి అలాగే ఆమె సాధారణ యువతి కాదు, డాక్టర్, ఫిజియోథెరపీలో డాక్టరేట్ చేశారు. మరి ఫిజియో డాక్టర్ గారు ఆమె, అలాగే గృహిణి. మరి అలాగే ఆమె సనాతన దత్తబంధు అనేటటువంటి ఒక అవార్డు, భారతదేశం గర్వంగా ఇచ్చేటటువంటి కొన్ని అవార్డులు మన యొక్క హిందూ మతానికి సంబంధించే అవార్డులు చాలా ఉన్నాయి. వాటిల్లో ఒక ప్రముఖమైనటువంటి అవార్డు సనాతన దత్త బంధు అవార్డు. ఆ అవార్డును కూడా ఆమె గ్రహించారు. అలాగే గీతా పరివార్ సంస్థని మరి మనం భగవద్గీత అనేటటువంటిది మన యొక్క హిందువులకు అత్యంత పవిత్రమైనటువంటి గ్రంథము భగవద్గీత. ఆ భగవద్గీతను అందరికీ కూడా భారతదేశంలో అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు అందరికీ కూడా నేర్పడం కోసం ఆ గీతా పరివారం ఎంతో కృషి చేస్తూ ఉంటుంది. అనేక వీడియోలు, అనేక పుస్తకాలు అన్నీ ప్రచురించి దాన్ని ప్రచారం చేస్తూ ఇప్పటికి ఎంతో చేస్తుంది. అలాంటి గీతా పరివార సంస్థకి రాష్ట్రీయ ప్రచారకగా ఆమె ఉన్నారు. అది కూడా చాలా చాలా గొప్ప అన్నమాట. తర్వాత మరి సదే సదేహ ఫౌండేషన్ అనేటటువంటి ఒక సనాతన ధర్మాన్ని గురించి పిల్లలకు, యువకులకు, వాలంటీర్లకు వీళ్ళందరికీ శిక్షణ ఇచ్చేటటువంటి సదేహ ఫౌండేషన్లో ఆమె ఫౌండర్. ఈ యొక్క రాష్ట్రాల్లో మరి యొక్క హిందూ మతాన్ని గురించి, ఈ యొక్క హిందుత్వం గురించి ప్రచారం చేయడానికి, అందరికీ శిక్షణ ఇవ్వడానికి, మరి పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా రామాయణ భారతాల గురించి తెలియపరచడానికి వీటన్నిటికి కూడా ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేశారు. ఆ ఫౌండేషన్ ఏర్పాటు చేసినటువంటి ఆమె శ్రీ శిల్పా దీది గారు, శ్రీమతి శిల్పా దీది గారు. మరి ఈ విధంగా ఆమె ఈ యొక్క భారతదేశంలో ఈ హిందూ ప్రచారానికి, హిందువుల యొక్క ఐక్యతకు, హిందువులకు అనేక రకాలైనటువంటి విధాలుగా ఆమె సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి అలాంటి శిల్పాదీ శ్రీమతి శిల్పాదీది గారు మన గ్రామానికి వచ్చి మన యొక్క కార్యక్రమంలో పాల్గొనుకు వచ్చినందుకు ఆమెకు మనందరి తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఆమెను వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిద్దాం. శ్రీమతి శిల్పాదీది గారు అందరూ కూడా కరడా కరతాళ ధ్వనులతో ఆమెను వేదిక మీదకి ఆహ్వానించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాం.
మన పల్నాడు జిల్లా RSS సంచాలక్ సంఘచాలక్ గారు. అంటే ఈ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కి భారతదేశం మొత్తం మీద కూడా రాష్ట్రాల వారీగా, జిల్లాల వారీగా అనేక రకాలైనటువంటి వీటికి అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు ఇలా ఉంటారు. మన పల్నాడు జిల్లాకి సంఘచాలక్గా అంటే ఒక ప్రెసిడెంట్ అనుకోవచ్చు. అలాంటి రాష్ట్రీయ స్వయం సంఘ సంఘ సేవక్కి మరి అధ్యక్షుడిగా ఉన్నటువంటి శ్రీ తిప్పిరెడ్డి జయేంద్ర జయనేంద్ర రెడ్డి తిప్పిరెడ్డి జయనేంద్ర రెడ్డి గారు, వీరు క్రోసూరు నివాసి, జై భారత్ విద్యా సంస్థలు. అక్కడ మంచి పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి మంచి పాఠశాలలు ఉన్నాయి జై భారత్ విద్యా సంస్థలు. ఆ యొక్క సంస్థల యొక్క అధినేత. కానీ ఆయన బాల్యం నుంచే ఈ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో పాల్గొంటూ మరి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ చిన్నప్పటి నుంచే ఆయన యొక్క హిందూ మతాన్ని అభివృద్ధికి, హిందూ మతం యొక్క అనేక రకాల కార్యక్రమాల్లో పాల్గొంటూ వచ్చారు. మన పల్నాడు జిల్లాకు వారు అధ్యక్షులుగా ఉన్నారు. అలాంటి శ్రీ జయనేంద్ర రెడ్డి గారు మన గ్రామానికి విచ్చేయటం చాలా చాలా సంతోషంగా ఉంది. వారిని కరతాళ ధ్వనులతో వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా కరతాళ ధ్వనులతో వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చూశారు కదా మన.